Congress ప్రభుత్వం గొల్ల కుర్మలందరికీ రెండో విడత గొర్రెలు పంపిణీ చేయాలని గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరి యాదవ్ డిమాండ్ చేశారు. 100 రోజుల్లోనే రెండో విడత గొర్రెలు పంపిణీ చేస్తామని ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల తర్వాత రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం చేపట్టకపోతే కలెక్టర్ల కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 4 లక్షల మంది గొల్ల కుర్మలకు గొర్రెలు పంపిణీ చేసినట్లు గుర్తు చేశారు. ఇంకా 3 లక్షలకు పైగా గొల్ల కుర్మలకు రెండో విడత గొర్రెలు రావాల్సి ఉన్నట్లుగా తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు రెండో విడత గొర్రెలు పంపిణీ చేయాలని వినతి పత్రాలు అందజేసినట్టు తెలిపారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని తక్షణమే గొర్రెలను పంపిణీ చేయాలని కోరారు.
7,62,000 మంది లబ్ధిదారులకు రావాల్సినటువంటి ప్రత్యేక గొర్రెల అభివృద్ధి పథకం 4 లక్షల మందికే వచ్చి ఇంకా 3 లక్షల పైచీలకు మంది ఎదురు చూస్తున్నది మీ అందరికీ తెలుసు. ఇప్పటికే 82,000 మంది డీడీలు కట్టి ప్రభుత్వం దగ్గర 43,750 రూపాయలు చొప్పున ప్రభుత్వం దగ్గర కలెక్టర్ల ఖాతాలలో మన డబ్బులు ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలిసింది. సరే, నూతన ప్రభుత్వం 100 రోజులుగా పంపిణీ చేస్తానన్నది, 100 రోజుల వెసులుబాటు ఇద్దాం వాళ్ళు సర్దుకోవడానికి, అన్ని విషయాలు చేసుకోవడానికి అనుకున్నాం. కానీ రైతుల పట్ల కానీ, మంత్రివర్గ విస్తరణ పట్ల కానీ, లేదా కార్పొరేషన్ పదవుల కోసం ఉన్నంత వెంపర్లాట కానీ, కాంట్రాక్టులకు డబ్బులు ఇవ్వడంలో ఉన్నంత ఆతృత గొర్రెల కాపర్లకు లోన్లు ఇవ్వడంలో కనిపించట్లేదు. 100 రోజుల్లో పంపిణీ చేస్తాం, పూర్తి చేస్తాం అన్న వాళ్ళు ఇప్పటికీ ఎలాంటి విధి విధానాలు ప్రకటించలేదు. ఈలోపు ఒకటి రెండు తమ అనుకూల పత్రికల ద్వారా డీడీలు వాపసు తీసుకోవచ్చు కలెక్టర్ ద్వారా అంటున్నారు. డీడీలు వాపసు తీసుకోవడం కోసం కాదు మిత్రులారా, ప్రియమైనటువంటి గొర్రెల కాపర్లారా, మన డబ్బులు మనం వాపసు తీసుకోవడం కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. కాదు, ఖచ్చితంగా 100 రోజులు గొర్రెల పంపిణీ చేస్తామన్నారు కాబట్టి మనం మార్చి 7 తారీఖు వాళ్ళు అన్నటువంటి 3 నెలలు పూర్తి అవుతుంది. మార్చి 17కి 100 రోజులు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. కాబట్టి మార్చి 7 నుంచి 17 తారీఖు మధ్యలో ఈ గొర్రెల పంపిణీ విధి విధానాలు ప్రకటించాలని చెప్పి ప్రభుత్వానికి ఆల్రెడీ గతంలోనే మనము జిల్లా కలెక్టర్లు వినతిపత్రాలు ఇచ్చి ఉన్నాం. మీరు 100 రోజుల్లోగా దీనికి సంబంధించిన విధి విధానాలు ప్రకటించినట్టయితే మేము దీని మీద కార్యాచరణకు, ప్రత్యక్ష కార్యాచరణకు ఆందోళన బాట పట్టాల్సి వస్తుందని చెప్పి కలెక్టర్లకు వినతిపత్రాలు ఇచ్చి ఉన్నాం.
అఖిల భారత యాదవ మహాసభ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిని. గత గవర్నమెంట్లో గొల్ల కుర్మలు 82,000 మంది డీడీలు కట్టి ఉన్నారు. కాబట్టి గవర్నమెంటు కలెక్టర్ల ఖాతాలలోనే మా యొక్క డబ్బులు ఉన్నాయి. మరి గత ప్రభుత్వము గొర్రెలు పంపిణీ చేశారు. మరి అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా మాకు మా యొక్క రైతులు అప్పో సప్పో చేసి కట్టారు కాబట్టి ఇప్పటికీ 8 నెలలు దగ్గర దగ్గర గడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మాకు నగదు బదిలీ అని ఇవ్వాలి మరియు గొర్రెల పంపిణీ అన్నా చేయాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. యాదవుల పక్షాన, గొల్ల కుర్మల పక్షాన ఈ గవర్నమెంట్ను తప్పకుండా మాకు న్యాయం జరిగేలా చూడాలని హెచ్చరిస్తున్నాము.